Welcome to MRR news. ఎగువ నుంచి వస్తున్న వరద తగ్గుముఖం పట్టడంతో శ్రీశైలం డ్యామ్ క్రస్ట్ గేట్లను అధికారులు మూసివేశారు. 2 ఏళ్ల తర్వాత ఈ ఏడాది జూలై 29న శ్రీశైలం డ్యామ్ క్రస్ట్ గేట్లు ఎత్తిన అధికారులు ఆగస్టు 12న క్లోజ్ చేశారు. మళ్లీ 28న ఎత్తి నేడు మూసివేశారు. ప్రస్తుతం జలాశయంలో నీటి మట్టం 883.70 అడుగులు ఉండగా ఇన్ఫ్లో 1,43,199 క్యూసెక్లుగా ఉంది. విద్యుత్ ఉత్పత్తి కోసం నీటిని విడుదల చేస్తున్నారు.
तू जैसी हाँ ये जो आप मंगाता है तो बोला नहीं। हमें हाँ कहाँ खाते मुझे हमारे कौन लेकर जाते, हमारे कौन लेकर जाते हाँ जी।